నమస్తే, welcome to our channel. నిన్న విడుదలైన పుష్ప టూ సినిమా పాజిటివ్ టాక్తో దూసుకుపోతుందని చెప్పవచ్చు. మరి దేశవ్యాప్తంగా నిన్న విడుదలై సూపర్ హిట్ సాధించింది అనడంలో అతిశయోక్తి లేదు. మరి ఫస్ట్ డే కలెక్షన్స్ ఎలా ఉన్నాయి? మరి ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ క్రోర్స్ ప్లస్ సాధిస్తుందా? బాహుబలి టూ సినిమా రికార్డులను బద్దలు కొడుతుందా? ఇలాంటి విషయాలపై చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Hemasundar గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, మరి నిన్న పుష్ప టూ సినిమా విడుదల అయితే మొన్నటి నుంచి ప్రీమియర్ షోలు పడుతున్నాయి, నిన్న కూడా విడుదలయ్యి పాజిటివ్ టాక్తో దూసుకుపోతుందని చెప్పవచ్చు. మరి ఈ సినిమా ఫస్ట్ డే కలెక్షన్స్ ఎలా ఉన్నాయి సార్?
అంటే ప్రీమియర్ షోలు నైన్ థర్టీకి స్టార్ట్ అయినాయి మొన్న.
Okay sir.
అంటే నైట్ ఒంటి గంటకి వేశారు, తర్వాత మూడు గంటలకి వేశారు, ఐదున్నరకి వేశారు.
Okay sir.
ఇవన్నీ కలిపి ఒకే కేటగిరీ కింద కట్టాలి, ఫస్ట్ డే కలెక్షన్ కిందే వస్తాయి.
Okay sir.
ఇక్కడ ఏంటంటే రికార్డు రావడానికి ఖచ్చితంగా ఆటోమేటిక్ వచ్చేస్తుంది మనకి.
Okay
star hero collections సాధారణ పుష్ప అల్లు అర్జున్ అనే కాకుండా ఆ ప్లేస్లో పెద్ద స్టార్ హీరో ఎవరున్నా కానీ ఆ రేట్లు పెట్టి అన్ని థియేటర్లో రిలీజ్ చేస్తే ఖచ్చితంగా ఆ రికార్డు సాధ్యమవుతుంది.
okay sir.
ఇది బన్నీ ఉండటం వల్ల సాధ్యమైంది అంట అని చెప్పలేను, కానీ జనరల్గా అయితే స్టార్ హీరో ఆ రేంజ్ స్టార్డమ్ ఉన్న హీరో ఎవరైనా ప్రభాస్ ఉన్నా బన్నీ ఉన్నా అన్ని థియేటర్లో అంత రేటు పెట్టుకుని అన్ని థియేటర్లో రిలీజ్ చేస్తే రికార్డు అయితే వస్తుంది.
Okay sir.
ఆ రికార్డు ఏంటంటే దాదాపు మూడు వందల కోట్ల రూపాయలు ఫస్ట్ డే కలెక్షన్స్లోకి వచ్చిందనేది మనకు వస్తున్న సమాచారం.
Okay sir. అంటే తెలుగు రాష్ట్రాల్లో ఎంత సాధించింది సార్?
అంటే నేను మూడు వందల కోట్ల రూపాయలు గ్రాస్ కలెక్షన్స్ అని చెప్పారు అనమాట. గ్రాస్ అంటే టోటల్గా వచ్చిన అమౌంట్, టికెట్ చింపితే వచ్చే డబ్బులు.
Okay sir.
అదే నెట్ కలెక్షన్స్ అంటే నూట డెబ్బై ఐదు కోట్లు అంటున్నారు. నెట్ కలెక్షన్స్ పరంగా చూసుకుంటే నూట డెబ్బై ఐదు కోట్లు అని చెప్తున్నారు. షేర్ అంటాం దాన్ని మనం.
Okay sir.
ఇక్కడ ఏమవుతుందంటే తెలుగు రాష్ట్రాలనే కాకుండా బాలీవుడ్లో కూడా ఒక రికార్డు ఇది. డెబ్బై కోట్ల పైనే ఉంది, డెబ్బై నుంచి ఎనభై కోట్ల మధ్యలో బాలీవుడ్లో ఒక రికార్డు క్రియేట్ చేసింది పుష్ప.
Okay
Shahrukh Khan కానీ సల్మాన్ ఖాన్ వాళ్ళు ఎవరు కూడా దరిదాపుల్లో లేరు ఈ రికార్డుకి.
okay sir. Okay sir.
కాబట్టి బాలీవుడ్లో ఒక సక్సెస్ అయ్యింది. అట్లాగే ఓవర్సీస్ మార్కెట్ అమెరికా అమెరికాలో ఇట్లా చోట్ల ముప్పై ఐదు కోట్లు కలెక్ట్ చేసినట్టు చెప్తున్నారు.
Okay sir.
అది ఒక రికార్డు. అట్లా చూసుకున్నప్పుడు తెలుగు రాష్ట్రాలు కానీ మిగతా పాన్ ఇండియా అంటున్నాం కాబట్టి కన్నడ కానీ తమిళ్ కానీ మలయాళం కానీ ఇట్లా చూసుకుంటే దాదాపు మూడు వందల కోట్ల రూపాయల దగ్గర దగ్గరికి ఉంటుంది ఆ రికార్డు.
Okay okay
అది పుష్ప టూకే సాధ్యమైందని చెప్పొచ్చు.
okay sir. మరి బుక్ my show రికార్డులు కూడా ఓపెన్ చేసిన తర్వాత గంట వ్యవధిలోనే లక్షల
అంటే వాడు ట్రెండింగ్ అని ఇస్తారు బుక్ my show వాళ్ళు.
Okay sir.
Trending దీంట్లో గతంలో కొన్ని సినిమాలు ఉన్నాయి, బాహుబలి కానీ ఇవన్నీ, అంటే గంటలో ఎన్ని టికెట్ బుక్ అయింది, తొంభై ఐదు వేల ఏడు వందలు ఎంత ఉంది రికార్డు, దాన్ని బీట్ చేసేసింది, లక్ష పైగా వెళ్ళిపోయింది ఇది.
ఓకే okay sir.
గంటలో ఇన్ని టికెట్లు బుక్ అయినాయి ఇస్తారన్నమాట. అది ట్రెండింగ్, అది దాటేసిందని చెప్పొచ్చు టికెట్లు బుకింగ్ పరంగా చూసుకుంటే.
Okay sir. Okay
ఇక అంత ముందు రికార్డు ఏంటంటే ట్రిపుల్ ఆర్ పేరుతో ఉంది, రాజమౌళి గారి డైరెక్షన్లో వచ్చిన multi starrer movie triple R పేరుతో రెండు వందల ఇరవై మూడు కోట్ల గ్రాస్ ఉంది.
okay
ఒక రికార్డుగా ఉంది ఇప్పుడు.
Okay
ఆ రికార్డుని పుష్ప టూ బ్రేక్ చేసింది. దానికి ముందు బాహుబలి టూ ఇలా కొన్ని సినిమాలు ఉన్నాయి. మొన్న వచ్చిన దేవరకి నూట డెబ్బై మూడు కోట్లు, నూట డెబ్బై నాలుగు కోట్లు ఫస్ట్ డే కలెక్షన్ రికార్డు, దాన్ని కూడా ఇది బీట్ చేసిందని చెప్పాలి.
అవును సార్. ఓకే సార్.
అదమ్మా.
ఇప్పుడు రాజమౌళి గారి దర్శకత్వంలో next movie S S M B twenty nine రాబోతుంది సార్. ఈ S S M B twenty nine Pushpa two రికార్డ్స్ని break చేస్తుంది.
అంటే ఇది ఊహాజనితమైన ప్రశ్న. ఆలు లేదు చూలు లేదు కొడుకు పేరు సోమలింగం అని ఒక సామెత ఉంది. ఇది ఎట్టగో రాబోయే సినిమా కాబట్టి ఆ సినిమా షూటింగ్ కూడా స్టార్ట్ అయితే అది కొడుతుందా లేదా అని చెప్తాను నేను.
ఓకే.
కాకపోతే ఒక అవకాశం ఉంటుంది ఖచ్చితంగా అది, ఎందుకంటే అనేక భాషల్లో చేస్తున్నారు, అది బడ్జెట్ చాలా పెద్ద బడ్జెట్, ఖచ్చితంగా ఆ రికార్డు బ్రేక్ చేయడానికి చూస్తారు వాళ్ళు.
మొత్తం మీద ఈ సినిమా ఎన్ని కోట్ల కలెక్షన్స్ సాధించవచ్చు?
అంటే ఈ ఆదివారం వరకు సాధారణంగా ఏంటంటే వాళ్ళు తప్పు చేసిన తప్పు ఏంటంటే ఈ రేట్లు పెంచడం అనేది పెద్ద తప్పు అమ్మ.
Okay sir.
ఆ పెంచ ఆ పెంచడం అతి అత్యధిక పెంచడం వల్ల నెగిటివ్ ఇంపాక్ట్ వెళ్ళిపోయింది జనంలోకి.
ఓకే సార్.
అంత పెంచకూడదు, వాళ్ళు అక్కడ తప్పు చేశారు. అలాగే ప్రీమియర్ షోలకి మరి ఒక ఫ్యామిలీ ఒక అమ్మాయి చనిపోయింది సంధ్యా థియేటర్ దగ్గర.
అవును అవును.
ప్రీమియర్ షోలకి వాళ్ళు గవర్నమెంట్ అనుమతి ఇచ్చింది, వాళ్ళు వచ్చారనుకోవచ్చు. అక్కడికి హీరోలు వెళ్ళకూడదు.
Okay sir.
ఇంత తొక్కిసలాట క్రేజ్ ఉన్న హీరోలు అట్లా వెళ్తే ఏమవుతుందంటే ఇలాగే జరుగుతూ ఉంటాయి. అది దురదృష్టకర సంఘటన. ఆ ఫ్యామిలీని కూడా వీళ్ళు ఖచ్చితంగా ఆదుకోవాలి. మరి నిర్మాణ సంస్థ మైత్రి మూవీస్ వాళ్ళు ఆదుకుంటారా, అల్లు అర్జున్ ఆదుకుంటాడా అది చెప్పలేం, కానీ వాళ్ళని ఆదుకోవాలి.
Okay sir.
ఇక కలెక్షన్ పరంగా చూసుకుంటే జనరల్గా అయితే యావరేజ్ని నాలుగు రోజులు ఉన్నాయి కాబట్టి నాలుగు రోజులు ఎనిమిది వందల కోట్ల రూపాయలు వసూలయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఏడు నుంచి ఎనిమిది వందల కోట్ల రూపాయల వరకు కలెక్ట్ కలెక్షన్స్ సాధించే అవకాశం ఆదివారం వరకు ఉన్నాయి.
Okay.
ఓవరాల్గా చూసుకుంటే అయితే వెయ్యి కోట్ల క్లబ్లోకి పుష్ప ఈజీగా చేరుతుంది.
Okay sir.
అది అంటే దేవర రికార్డుని బద్దలు కొట్టేసేసి దగ్గర దగ్గరగా కేజీఎఫ్ ఆ రికార్డులకి వెళ్ళిపోతుంది. అది break చేస్తుందా లేదా అనేది కాలమే నిర్ణయించాలి.
Okay ఓకే సార్. మరి సార్ మీరు అన్నట్టుగానే సంధ్యా థియేటర్ వద్ద కొంచెం ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. ఒక ఆవిడ కూడా చనిపోయింది. వాళ్ళ బాబుకి అల్లు అర్జున్ అంటే చాలా ఇష్టం అని చెప్పి మేము వచ్చామని ఆమె భర్త కూడా చెప్పారు సార్. దీనిపైన అల్లు అర్జున్ పై కేసు నమోదు చేయాలంటూ కొందరు విమర్శలు చేస్తున్నారు. దీన్ని మనం ఎలా చూడాలి?
ఇట్లాంటివి వచ్చినప్పుడు ఇవన్నీ వస్తే ఎట్లా రిస్క్ కంపల్సరీగా ఇట్లా రిస్కే, అది వెళ్ళకూడదు.
ఓకే
ఖచ్చితంగా కేసు నమోదు చేస్తారు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి సక్సెస్ కొట్టామన్న ఉత్సాహం కూడా ఆ నిర్మాతలో లేదు. ఎందుకంటే ఇది విషాదకర సంఘటన కాబట్టి మనకి ఆ కుర్రవాడు చూసుకుంటే భార్య భర్త ఇద్దరు వాళ్ళ చెల్లెల్ని కూడా పట్టుకొచ్చారు ఆ కుర్రాడు.
ఓకే సార్. అవును సార్. ఓకే సార్.
మరి వాళ్ళు ఎంత డబ్బులు ప్రీమియర్స్ వాళ్ళకి డబ్బులు పెట్టుకుని ఒక మధ్యతరగతి కుటుంబం చెప్ప చిన్న కుటుంబం అది, వాళ్ళు అభిమానంతోనే కేవలం ఆ కుర్రవాడి కోసమే వచ్చారు వాళ్ళు మన కాబట్టి ఆ వాళ్ళని ఆదుకోవాలి.
అవును సార్. Okay sir.
మరి ఆ ఫ్యామిలీని ఖచ్చితంగా వీళ్ళు ఆదుకుంటేనే మంచిది. ఎందుకంటే అదొక విషాదకర సంఘటన చెప్పాలంటే అది ఇలాంటి పునరావృతం కాకుండా, అందుకని గవర్నమెంట్ కూడా ప్రీమియర్ షోలకి పర్మిషన్ ఇవ్వమని చెప్పి ఇప్పుడు మంత్రి గారు కూడా ప్రకటన చేశారు.
Okay sir.
ఇక నుంచి ప్రీమియర్ షోలకి పర్మిషన్స్ కూడా ఇచ్చే అవకాశం ఉండదు ఇలాంటివి జరిగితే మాత్రం.
Okay sir. Okay sir.
అందుకని ప్రమోషన్స్కి హీరోలు వెళ్ళాల్సి వస్తే రిలీజ్ రోజు కాకుండా రెండో రోజు మూడో రోజు పెట్టుకోవాలి తప్పితే ఇంత క్రేజ్ ఉన్న హీరోలు అలా థియేటర్లకు వెళ్ళటం అనేది కరెక్ట్ తప్పు.
Okay sir.
అది
దీనిపై అల్లు అర్జున్ టీం కూడా స్పందించింది. ఆ కుటుంబానికి అండగా నిలుస్తామని కూడా బన్నీవాస.
అంటే స్పందించి స్టేట్మెంట్ ఇవ్వడం కాకుండా వాళ్ళు ఏం చేస్తున్నారో చేసేదేదో వెంటనే చేసిస్తే బాగుంటుంది.
Okay sir.
ఈ వేడిలో వేడిగా చేసేయాలి ఇది, అంతేగాని నేను ఎప్పుడో చేస్తాం అని మాటలు కాదు.
Okay sir.
కార్యరంగంలో దూకాలి, ఇమ్మీడియట్గా వెళ్ళిపోతేనే ఆ సానుభూతి అనేది కనీసం ఈ సినిమా కూడా హెల్ప్ అవుతుంది.
Okay sir.
ఇప్పుడు కొంత అది ఆ ఇంపాక్ట్ అనేది చర్చించుకుంటూ ఉంటారు కదా.
ఇంకో పక్క చూస్తుంటే పుష్ప టూ స్టోరీ అంత బాలేదు అనే నెగిటివ్ టాక్ కూడా వస్తుంది. దీనిపై మీ స్పందన ఏంటి?
అది కావాలని చేసే ఒక వర్గం ఏంటంటే సోషల్ మీడియాలో ఒక పెద్ద హీరో అభిమానులు కొంత వ్యతిరేకతగా ఉన్నారు. హీరో వ్యతిరేకంగా ఉండడానికి కూడా లేదు, అభిమానుల్లో రెండు వర్గాలుగా ఉన్నాయి ఇక్కడ.
Okay sir.
ఇప్పుడు మెగా హీరోలు, అల్లు హీరోలుగా ఇట్లా చీలిపోయి ఉన్నవాళ్ళు ఒక వర్గం వాళ్ళు మాత్రం కొంతమంది బహిరంగంగా చెప్తున్నారు మేము చూడము అని చెప్తున్నారు.
Okay sir.
దాని ఇంపాక్ట్ కొంత ఉంటుంది.
Okay
ఇంకొకటి ఏంటంటే ఆ శిల్పారవికి ప్రచారానికి వెళ్ళటం అనేది ఒక అల్లు అర్జున్ వెళ్ళటం అనేది డ్రాబ్యాక్ అని చెప్పాలి.
okay sir.
ఆ ఇంపాక్ట్ కూడా కొంత కలెక్షన్ మీద చూపించే ప్రభావం చూపించే ఇది కా ఉంది. అందువల్ల అయితే ఏదేమైనా సక్సెస్ వస్తే అన్నీ కొట్టుకుపోతాయి, ఏ పెద్దగా ఆలోచించరు.
Okay
ఆటోమేటిక్గా అన్ని రివ్యూలు పాజిటివ్ రివ్యూలు వచ్చినాయి. సాధారణంగా రివ్యూలు రివ్యూవర్ల వల్లే మా సినిమాలు ఫ్లాప్ అవుతాయి అంటారు, కానీ ఇవాళ చూసుకుంటే రివ్యూవర్లే ఈ సినిమాని నిలబెట్టేట్టుగా ఉన్నారు.
okay
positive రివ్యూలే వచ్చినాయి. దాదాపు అన్ని వెబ్సైట్లు three point two five three ఇలా రివ్యూలు ఎక్కువ ఉన్నాయి. యావరేజ్ చూసుకుంటే త్రీ పాయింట్ టూ ఫైవ్ రివ్యూలు ఇచ్చేవాళ్ళు చాలా ఎక్కువ ఎక్కువ రివ్యూలు నాకు నేను చూశాను.
ఓకే సార్.
కాబట్టి అది ఒక పాజిటివ్గా మారింది. తమిళనాడులో కూడా రివ్యూలు చేయొద్దు అవి చెప్తే వాళ్ళు కోర్టుకు వెళ్తే కోర్టు చివాట్లు పెట్టింది. ఈ భావ ప్రకటన స్వేచ్ఛ రాజ్యాంగం ప్రసాదించింది, మీరెవరు ఆపొద్దని చెప్పడానికి అంటూ వాళ్ళకి చెప్పపెట్టేలాగా వాళ్ళకి తీర్పు ఇచ్చింది కోర్టు.
Okay
కాబట్టి రివ్యూల్ని ఆపాలనుకుంటే ఎవరి వల్ల కాదు. సామాన్యులైన మామూలు సామాన్య ప్రేక్షకుడు కూడా ఫోన్ పెట్టుకుని తన ఒపీనియన్ తను చెప్పొచ్చు.
చెప్పు.
అది రివ్యూ అంటారా మీరు ఏమంటారో అనేది చెప్పలేము. అది రాజ్యాంగం ప్రసాదించిన హక్కుని వాళ్ళు చెప్తున్నారు.
ఓకే.
కాకపోతే ఈ సినిమాని నిలబెట్టడంలో కూడా రివ్యూవర్ల పాత్ర చాలా ఉందని చెప్పొచ్చు.
మరి అమెరికాలో ముప్పై ఐదు కోట్లు సాధించిందని మీరు చెప్పారు కదా సార్. అంటే మన తెలుగు పాన్ ఇండియా మూవీ అనేది సాధించిన సినిమాగా మూడో సినిమాగా నిలిచింది అంటున్నారు సార్.
అక్కడ చెప్పాలంటే ఇప్పుడు మూడో సినిమాగా ఇప్పుడు ట్రిపుల్ ఆర్ లేకపోతే బాహుబలి ఇట్లా రికార్డులు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఆ మూడో ప్లేస్లో పుష్ప టూ అనేది వచ్చేసింది. అంటే రికార్డుల కోసం కాకుండా మంచి సినిమా చేద్దాం తాపత్రయంతో మనం చేయాలి.
Okay
రికార్డుల కోసం అనేది అసలు దృష్టిలో పెట్టుకోకూడదు ఎప్పుడు కూడా.
okay sir.
రికార్డుల కోసం పెట్టుకుంటే చాలా రకాల ఇన్సిడెంట్స్ ఇట్లాంటి ప్రమాదకరమైన సంఘటనలు జరుగుతూ ఉంటాయి.
Okay
over hype చేయడం వల్ల కూడా సినిమా ప్రమాదకరంగా మారుతుంది. ఓ హైప్ చేశారనుకో, మా సినిమాలో అంత ఉంది, మా సినిమాలో ఎంత ఉందని, నేను ఫైర్ కాదు వైల్డ్ ఫైర్ అని చెప్పారనుకో, చివరికి అవుతుంది ఫైర్ యాక్సిడెంట్ అవుతుంది.
అదే sir.
కాబట్టి అలా చెప్పుకోకుండా మామూలుగా వెళ్ళిపోవడం better.
Thank you sir.
Thank you అమ్మా.